హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ రిసార్ట్స్కి, ఇండస్ట్రీ పరంగా మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మంచి ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి ఈరోజు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా చేస్తున్నారండి. చిల్లకూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా డెబ్బై ఎకరాలండి. టోటల్గా డెబ్బై ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, అంటే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద ఉంది ఈ ప్రాపర్టీ. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం వచ్చి డైరెక్ట్గా సీకి ఆనుకొని వస్తుందండి, సముద్రానికి ఆనుకొని వస్తుంది ఈ పొలము. చాలా బాగుంటుందండి, గోవా టైపులో ఉంటుందండి. రిసార్ట్స్కి కానీ, ఫామ్ ల్యాండ్కి కానీ, వెంచర్స్కి కానీ, గెస్ట్ హౌస్ పర్పస్కి కానీ నియరెస్ట్ అండి. క్రిష్ సిటీ అంటే ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ ఉంది కదండి, క్రిష్ సిటీ సాగరమల బైపాస్కి ఎగ్జాక్ట్గా ఈ ప్రాపర్టీ. మీరు వీడియోలో కూడా ఫస్ట్ చూస్తున్నారు, అది సాగరమల బైపాస్ అంటారండి. Krishnapatnam to Bengaluru six line అండి అది. సాగరమల బైపాస్కి కేవలం ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఈ చుట్టుపక్కలంతా జిందాల్ స్టీల్ ప్రాజెక్టు పదమూడు వందల ఎకరాలు సేకరించున్నారు. బీపీసీఎల్ ప్రాజెక్టు కూడా వస్తుంది ఇక్కడికి. ఇటు ఇండస్ట్రీ పరంగా కానీ, ప్లస్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పరమ పరంగా కానీ, నెక్స్ట్ ఫామ్ ల్యాండ్స్కి కానీ, రిసార్ట్స్కి కానీ, ఒక బీచ్ లాగా అన్ని విధాలుగా మనకు ఉండే ప్రాపర్టీ అండి. చాలా బాగుంటుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా ఈ వీడియో చూడండి.
దయచేసి ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి పూర్తిగా ఈ వీడియో చూడండి. ఎందువల్లంటే నేను ఈ ప్రా ఈ ప్రా ఈ ప్రాజెక్టు అంటే ఈ ల్యాండ్ కానించి చుట్టుపక్కల పది కిలోమీటర్ డిస్టెన్స్లో నుంచి వీడియో తీసుకుంటా ఏమేమి ఇండస్ట్రీలు పడుతున్నాయి, ఏమేమి ఫ్యాక్టరీలు పడుతున్నాయి, ఏమేమి బైపాస్లు పడుతున్నాయి, ఎందువల్ల ఈ ప్రాపర్టీ కొంటే మనకు బెనిఫిట్ అని నేను ఏ ఏ వీడియో అయినా సరే సార్ నేను ఖచ్చితంగా పది కిలోమీటర్ డిస్టెన్స్లో నుంచి నేను వీడియో తీసుకుంటా పోతుంటాను. మంచి ప్రాపర్టీ సార్, చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. మళ్ళీ రిపీట్ చేస్తున్నా సార్, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా చేస్తున్నారండి. ఇప్పుడు తిరుపతి జిల్లా చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ వచ్చి డెబ్బై ఎకరాలండి. రైతు ఒక ఎకరా వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. చిల్లకూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా డెబ్బై ఎకరాలండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో బీచ్ కూడా, బీచ్ కానుకొని వస్తుంది. ఇటు బీచ్ అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి కానీ, రీసార్ట్స్కి కానీ, ఇటు ఇండస్ట్రీ పర్పస్కి కానీ పక్కన మీరు వీడియోలో కూడా చూడండి చూ చూడొచ్చు. క్రిష్ సిటీ అనే బోర్డు కూడా, ఎల్లో బోర్డు కూడా వీడియోలో చూపించానండి. పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వస్తున్నాయి. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you sir, ఉంటానండి. నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది సార్ పొలంలోకి. Next national highway Calcutta to Chennai national highway నుంచి ఒక నలభై కిలోమీటర్ల లోపే వస్తుంది ఈ పొలంలోకి. మనం ముత్తుకూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలము ఒక ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అనండి ఈ పొలంలోకి. మంచి ప్రాపర్టీ సార్, చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. సీకి ఆనుకొని వస్తుంది ఈ పొలము. అదిగాక క్రిష్ సిటీకి దగ్గరలోనే వస్తుంది. ఇటు ఇండస్ట్రీ పరంగా కానీ, ఇటు బీచ్ ఫామ్ ల్యాండ్ రిసార్ట్స్ పరంగా కానీ రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. అందువల్ల నేను ఈ వీడియో పెడుతున్నాను సార్. దయచేసి ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you sir, ఉంటానండి.